ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల ఏళ్లనాటి నిరీక్షణకు తెరపడే సూచనలు కనిపించడం లేదు. పేరుకుపోయిన ఆర్థిక బకాయిలు, కొత్తగా అమలు కావాల్సిన పన్నెండవ పీఆర్సీ, మధ్యంతర భృతి, ఐఆర్ వంటి కీలక అంశాలపై ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ కార్యాచరణ కానీ కరువు అవడంతో ఉద్యోగ వర్గాల్లో తీవ్ర అసంతృప్తి, ఆగ్రహం వ్యక్తమవుతుంది. ఈ నేపథ్యంలో త్వరలో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశంపైన తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందని వారు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఇక ప్రభుత్వం ముందున్న వారి ప్రధాన డిమాండ్లు ఏంటంటే, ప్రతి ఐదేళ్లకోసారి వేతనాలను సవరించాల్సి ఉండగా పన్నెండవ పీఆర్సీ ఏర్పాటులో తీవ్ర జాప్యం జరుగుతుందని, తక్షణమే కమిషన్ను నియమించి నివేదికను త్వర త్వరగా తెప్పించుకోవాలని ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అలాగే పీఆర్సీ అమలు ఆలస్యమవుతున్న నేపథ్యంలో ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగించేందుకు మధ్యంతర భృతిని ప్రకటించడం ఆనవాయితీ. ఉద్యోగ సంఘాలు ఇరవై ఏడు శాతం ఐఆర్ను వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాయి. అలాగే గత ప్రభుత్వం నుండి పేరుకుపోయిన కరువు భత్యం, డిఏ బకాయిలను వెంటనే విడుదల చేయాలని, కొత్త డిఏలను కూడా సకాలంలో ప్రకటించి బకాయిలను పేరుకుపోకుండా చూడాలని కోరుతున్నారు. నిలిచిపోయిన సరెండర్ లీవులు, ఎస్ఎల్, జీపీఎస్, ఏపీజీఎల్ఐ చెల్లింపులు, రిటైర్మెంట్ ప్రయోజనాలను తక్షణమే పునరుద్ధరించాలని కోరుతున్నారు. అలాగే గత ప్రభుత్వం ఉద్యోగులను ఆర్థికంగా మోసం చేస్తే ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది కావస్తున్నా మా సమస్యలను పట్టించుకోవడం దారుణమని ఏపీఎఫ్ రాష్ట్ర అకాడమిక్ కౌన్సిలర్ జేసీ రాజు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రభుత్వ పాలనలో కీలకమైన ఉద్యోగుల సమస్యలపై ఒక కేబినెట్ సమావేశంలోనూ చర్చ జరగకపోవడం ప్రభుత్వ ఉదాసీన వైఖరికి నిదర్శనం. ఇది ఉద్యోగ వర్గాలను అవమానించడమే అని ఆయన విమర్శించారు. ఇక ఈ నెలలో జరగనున్న రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఉద్యోగుల పాలిట అత్యంత కీలకంగా మారింది. ఈ సమావేశంలోనైనా ప్రభుత్వం తమ డిమాండ్లపై సానుకూలంగా స్పందించి ఒక స్పష్టమైన ప్రకటన చేస్తుందని లక్షలాది మంది ఉద్యోగులు, పెన్షనర్లు ఆశతో ఎదురుచూస్తున్నారు. ఇక మంత్రివర్గ సమావేశంలో ఉద్యోగులు ఆశిస్తున్న కీలక నిర్ణయాలు ఏంటంటే, పన్నెండవ పీఆర్సీ ఏర్పాటుపై అధికారిక ప్రకటన, కనీసం ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి మంజూరు చేస్తూ ఉత్తర్వులు, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిల చెల్లింపునకు స్పష్టమైన షెడ్యూల్ విడుదల. ఒకవేళ మంత్రివర్గ సమావేశంలో తమ సమస్యలపై సానుకూల స్పందన రాకపోతే ప్రభుత్వంతో ప్రత్యేక పోరాటానికి సిద్ధమని ఉద్యోగ సంఘాలు హెచ్చరిస్తున్నాయి. దశల వారీ ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేసి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేస్తామని స్పష్టం చేస్తున్నాయి. ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలు రాష్ట్ర ప్రగతికి అత్యంత కీలకం. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల సహనాన్ని పరీక్షించకుండా వారి న్యాయమైన డిమాండ్లను పరిగణలోకి తీసుకుని మంత్రివర్గ సమావేశంలో ఒక స్పష్టమైన మరియు ఆచరణ యోగ్యమైన కార్యాచరణను ప్రకటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో రాష్ట్రంలో పారిశ్రామిక అశాంతికి దారితీసి ప్రభుత్వ ప్రతిష్టకే భంగం వాటిల్లే ప్రమాదం ఉంది. లక్షలాది కళ్ళు ఇప్పుడు మంత్రివర్గ సమావేశం వైపే చూస్తున్నాయి.